Hi, this is Nihal. Please subscribe Chandika World. Hi, this is Niya. Please subscribe Chandika World.
అలలు కదిలినా పాటే, ఆకు మెదిలినా పాటే, కలలు చెదిరినా పాటే, కలత చెందిన పాటే.
జాతక చక్రంలో ఎలాంటి దోషాలున్నాయి, వారు ఎలాంటి కష్టాలు అనుభవిస్తున్నారు అనే సంగతి అలా ఉంచితే, దోష పరిహారం చేసుకుని మంచి జీవితం గడపాలనే తలంపు రావటం నిస్సందేహంగా శుభ సంకేతం. ఎందుకంటే ప్రబల పాపకర్మల చేత దుర్భర జీవితం అనుభవిస్తున్న నష్టజాతకులకు పరిహారం అనే తలంపు రాదు. వీటి గురించి చెప్పేవారు కూడా ఉండరు. ప్రారబ్ధ కర్మ అనుభవించవలసిన సమయంలో హితవు వాక్యాలు చెవిన పడవు సరికదా, అలా చెప్పేవారిని దూరం చేసుకుంటారు. పందులు బురదలో పొర్లాడుతూ నికృష్టంగా జీవించుతాయే గాని పన్నీటి వాసన వాటికి సహించదని విజ్ఞులు ఏనాడో చెప్పారు. ఏది ఏమైనా మంచి విషయాలు వినటమే శుభారంభం, వాటిని ఆచరించటమే అసలు సిసలైన విజయదశమిగా అభివర్ణిస్తూ ఈ వీడియో ప్రారంభిస్తున్నాను. జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన వివిధ దోషాల పేర్లు ఇక్కడ నేను ప్రస్తావించటం లేదు. దోష ఫలితాల గురించి మాత్రమే మాట్లాడుకుందాము. వయసు మీద పడుతున్నా పెళ్లి కాకపోవటం, చదువు పూర్తయినా ఉద్యోగం రాకపోవటం, పెళ్లి జరిగినా దంపతుల మధ్య సయోధ్య లేకపోవటం, ఏళ్లు గడుస్తున్నా సంతానం లేకపోవటం, ఎన్ని వ్యాపారాలు చేసినా కలిసి రాకపోవటం, ప్రేమ వైఫల్యం, విడాకులు, రోగాలు, రుణాలు, తగాదాలు, కోర్టు కేసులు, ఆస్తి నష్టం, కళత్ర నష్టం, వాహన ప్రమాదాలు, వసూలు కాని బాకీలు, ఏళ్లు గడుస్తున్నా పూర్తి కాని గృహ నిర్మాణం, బంధువులతో స్పర్ధలు, త్రాగుడు, జూదం, వివాహేతర సంబంధాలు, మాదక ద్రవ్యాలు మొదలైన వ్యసనలంపటాలు, అసూయ, అహంకారం, సోమరితనం, మోహం, నిరాసక్తి లాంటి మానసిక రోగాలు, ఇతరుల సొమ్ముకు ఆశపడటం, ఉచితంగా సేవా సౌకర్యాలు ఆశించటం, అత్యాశ, మోహం, కుయుక్తి ఇత్యాది వాటితో సద్యోస్మరణ లోపించటం, ఇంకా నేను చెప్పనివి మీకు తెలిసినవి, జీవితంలో ఎవరు ఏమి కష్టనష్టాలు అనుభవిస్తున్నప్పటికీ వాటన్నింటికీ తిరుగులేని దోష పరిహారాలు ఇక్కడ నేను ఇస్తున్నాను. ఏ విధంగా అయితే మనం సంపాదించిన స్థిరచరాస్తులు మన వారసులకు సంక్రమిస్తున్నాయో, అదేవిధంగా మనం ప్రతిరోజు చేసే పరోపకార కర్మలు మన పిల్లలకు, పిల్లల పిల్లలకు, ఇంకా భావితరాల వారికి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. అయితే ఈ పరోపకార కర్మలు వివిధ రకాలైన దీక్షలు, వ్రతాలు, క్రతువులు, జపాలు, హోమాలు చేసినట్లు పరిమిత కాలంగాక మనం జీవితాంతం చేయాలి. అలా మనం ఆచరించి చూపటం వలన రేపటి తరం కూడా అలవర్చుకుని ఈ అలవాట్లను కొనసాగించగలరు. దోష పరిహారాలుగా చెప్పబడుతున్న ఈ పరోపకార కర్మలు పంచమహాయజ్ఞాలుగా శాస్త్రంలో చెప్పబడి స్వామి పరమార్థానంద సరస్వతి వారి అనుగ్రహంతో మనకు అందించబడిన ప్రసంగ పాఠమని వీక్షకులకు మనవి చేస్తున్నాను. దేవయజ్ఞం ఇది మొట్టమొదటి పరోపకార కర్మ. దేవయజ్ఞం అంటే దేవుడిని పూజించటం, దేవుని ముందు నిలబడి మనసారా ప్రార్థించటం. శాస్త్రములో ప్రార్థనకు అత్యున్నత స్థానం ఉంది. హృదయపూర్వకంగా చేసిన ప్రార్థన ముందుగా మన కుటుంబానికి శ్రేయస్సునిస్తుంది. ఆ తర్వాత మొత్తం మానవజాతికి, పశుపక్షాదులకు, వృక్షజాతులకే కాదు సమస్త జీవరాశులకు మేలు చేస్తుంది. ప్రార్థనతో పాటు ప్రసాదం నివేదన చేయాలి. అది సృష్టి మొత్తానికి అందుతుంది. ఇంట్లో చేసే నిత్య పూజతో పాటు కనీసం వారానికి ఒక్కసారైనా దేవాలయాలకు వెళ్ళి అర్చన, అభిషేకం, భజన ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించాలి. దేవాలయ ప్రాంగణంలో నెలకు ఒకసారైనా ప్రసాద వితరణ చెయ్యాలి. ప్రార్థనలో విధిగా అందరూ బాగుండాలని కోరుకోవాలి. ఆలోచనలో సానుకూల దృక్పథం మాత్రమే ఉండాలి. సాత్వికత వ్యక్తిత్వంలో భాగం కావాలి. దేవయజ్ఞం అన్నింటికన్నా ఉత్తమ పరోపకార కర్మ. పితృయజ్ఞం ఇది రెండవ పరోపకార కర్మ. దైవయజ్ఞంలో దేవుడు మనకు ఇచ్చిన వాటికి కృతజ్ఞత చెబుతాం. పితృయజ్ఞంలో పితృదేవతలకు కృతజ్ఞతలు చెబుతాం. అంటే తరతరాలుగా ఒకరి నుండి ఒకరికి జన్మ సంక్రమించినందున జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, వారి తల్లిదండ్రులకు అంటే తాత ముత్తాతలకు పితృకర్మలు చేయటం ద్వారా వారి రుణం తీర్చుకుంటాం. మాసకర్మలు చేయకపోయినా చేయలేకపోయినా సంవత్సరీకాలు మరియు మహాలయ పక్ష దినాలలో పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు, తర్పణాలు నిర్వహించాలి. అంతేగాక కృష్ణా గోదావరి నదీ పుష్కరాల సమయాలలో పూర్వీకులందరికీ శాస్త్రోక్తంగా తంతు నిర్వహించాలి. ఇది కూడా పరోపకార కర్మే. బ్రహ్మయజ్ఞం ఇది మూడవ పరోపకార కర్మ. బ్రహ్మయజ్ఞం అంటే వేదయజ్ఞం.
ఈ సందర్భంగా యజ్ఞం అనే పదానికి గల విస్తృత అర్థం ఇక్కడ చెప్పుకుందాం. కృతజ్ఞత ప్లస్ ఉపకారం ఈ రెండూ కలిసినదే యజ్ఞమని స్వామి పరమార్థానంద చెప్పారు. ఇక్కడ వేదాలను, స్మృతులను, పురాణాలను పూజిస్తాం. అందించిన ఋషులకు కృతజ్ఞత చెబుతాం. ఈ కృతజ్ఞత అనేది మనం పొందిన జ్ఞానాన్ని నలుగురికి పంచటం అనే ప్రక్రియ ద్వారా వ్యక్తం చేయాలి. ఊరికే thanks అని చెబితే సరిపోదు. కృతజ్ఞత మన జీవన విధానం కావాలి. విద్యాదానం అన్ని దానాల్లోకి ప్రధానమైనదిగా శాస్త్రవచనం. అందుకే ప్రతి ఒక్కరూ భగవద్గీత చదివి దాని సారాంశాన్ని వ్యాప్తి చెయ్యాలి. రామకృష్ణ మఠం యొక్క పూర్వ అధ్యక్షులు స్వామి రంగనాథానంద ప్రసంగ పాఠాలు భగవద్గీతా సందేశం పేరుతో ప్రచురించారు. ఈ పుస్తకాన్ని చదివి పది మందికి కొని ఇవ్వటం కూడా పరోపకార కర్మే. అదేవిధంగా మనకు నికరంగా తెలిసిన జ్ఞానం ఏ రూపంగానైనా నలుగురికి పంచాలి. అయితే మనం ఆచరించి చెప్పేది ఏదైనా అది కోటి రెట్లు ఫలితాన్నిస్తుంది. మనుష్య యజ్ఞం ఇది నాలుగవ పరోపకార కర్మ. అన్ని రకాల సంఘ సేవలు ఈ విభాగంలోకి వస్తాయి. అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు నిర్మించి నిర్వహించటం, స్తోమత లేనివారు ప్రకృతి విపత్తు సమయాలలో ఆహారం, వస్త్రాలు, మందులు లాంటివి అందించవచ్చును. ఒక్కటేమిటి, సాటి మనుషులకు ఏదో ఒక సాయం చేయటం కూడా పరోపకారమే. చివరకు మీ స్నేహితుడికి మీరు చూసిన ఉద్యోగ ప్రకటన గురించి చెప్పటం కూడా ఉపకారమే. మీ వద్ద సాయం చేసేటంత డబ్బు లేదు అనుకుందాం. రిటైర్ అయ్యాక ఇంట్లో ఊరికే కూర్చునే బదులు బ్యాంకుకు వెళ్ళి చదువురాని కస్టమర్లకు ఫారాలు పూర్తి చేసి ఇవ్వవచ్చును. మీరు చేయాలి అనుకోవాలే గాని మనసుంటే అనేక మార్గాలున్నాయి. భూతయజ్ఞం ఇది ఐదవ పరోపకార కర్మ. సమస్త జీవరాశులకు, వృక్షజాతులకు, ప్రకృతికి చేసే సేవ ఈ విభాగంలోకి వస్తుంది. చీమలకు నూకలు చల్లటం, కుక్కలకు అన్నం పెట్టటం, ఆవులకు అరటిపళ్ళు తినబెట్టటం, మీ బాల్కనీలో పక్షుల కోసం ఒక పాత్రలో నీళ్లు ఉంచటం, చెట్లకు నీళ్లు పోయటం, కాలువలలో నదులలో చెత్త వేయకుండా పరిశుభ్రంగా ఉంచటం వగైరా. ఇవన్నీ పరోపకార కర్మలే. మనం అన్నం తినే ముందు ఒక ముద్ద ముందుగా తీసి పక్కన పెట్టి దాన్ని పక్షులకు అందించాలి. తులసి మొక్కను పెరట్లో పెంచాలి. అపార్ట్మెంటు వాసులు కుండీలలో పెంచవచ్చును. ఆ మొక్కకు నిత్యం నీళ్లు పోయాలి. ఈ పంచమహాయజ్ఞాన్ని నిష్కామ కర్మ, సాత్విక కర్మ, ఉత్తమ కర్మ, పరోపకార కర్మ అని కూడా అంటారు.
ఈ పరోపకార కర్మలు ప్రతిదినము చేయటం వలన మన పూర్వీకుల ద్వారా మనకు సంక్రమించిన లేదా తెలుసో తెలియకో మన స్వయంకృతాపరాధం వలన కొని తెచ్చుకున్న అనేక దోషాలు పరిహరింపబడి మనమంతా సంతోషంగా జీవించగలుగుతాం. మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.